హాయ్ ఫ్రెండ్స్, ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు పెట్టలేదంటే ఇంకా మేము రూమ్ వేకెట్ చేసామండి. ఇంకా సామాన్లు సర్దుకోవడం ఇంకా అదంతా ఉంటుంది కదా, అందుకే ఇంకా వీడియోస్ పెట్టలేదు. లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదండి ఇంకా మేము మేడారం వెళ్తున్నామని.
లో
ఇంకా మేము ఎప్పుడో మార్నింగ్ వెళ్ళాలనుకున్నాము, కానీ మేము వెళ్ళేసరికి త్రీ థర్టీ అలా అయిందండి ఈవినింగ్. ఇంకా సామాన్లు అయితే అన్ని సర్దేసి వెహికల్లో పెట్టేశామండి.
లో
ఇంకా ఇక్కడ మామయ్య అయితే కొబ్బరికాయ కొడుతున్నాడు. ఇంకెక్కడైనా దేవుళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు అయితే ఫస్ట్ ఇలా కొబ్బరికాయ కొట్టుకొని స్టార్ట్ అవుతామండి. మీలో ఎంతమందికి తెలుసు ఇలా ఒకసారి కమెంట్ చేయండి. మేము ఇక్కడ త్రీ థర్టీకి అలా స్టార్ట్ అయితే ఇంకా అక్కడికి వెళ్ళేసరికి అయితే సెవెన్ థర్టీ అలా అయిందండి. ఇంకా ఇక్కడ మిడిల్లో అయితే నేను, అత్తమ్మ, మా ఆడపడుచు అలా కూర్చున్నామండి. బ్యాక్ సైడ్ అయితే మా అల్లుడు సంతోష్ కూర్చున్నాడు. ఇంకా ఈ అమ్మాయి అయితే మా చిన్న ఆడపడుచు వాళ్ళ పాప అండి.
లో
ఇంకా కొన్ని రీజన్స్ వల్ల అయితే మా చిన్న ఆడపడుచు రాలేకపోయింది. పాపం తనకు చాలా రావాలని ఉండే. ఇంకా ఇక్కడ ముందు అయితే మా మామయ్య, మా అన్నయ్య కూర్చున్నారు. ఇంకా మేము వెళ్తుంటే అయితే మధ్యలో గట్టమ్మ తల్లి టెంపుల్ వచ్చిందండి. ఇంకా అక్కడ ఆగి కొబ్బరికాయ కొట్టేసి కొంచెం సేపు అక్కడ టైం స్పెండ్ చేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. ఈ టెంపుల్ కూడా చాలా బాగా అనిపించిందండి, చాలా పీస్ఫుల్ గా అనిపించింది అక్కడ కూర్చున్నంత సేపు అయితే.
ఈ ఇంకా
వెహికల్లో వస్తున్నప్పుడు అయితే నా కళ్ళు అయితే రెడ్గా అయిపోయాయండి గాలికైతే. జుట్టు కూడా చూసారా పిచ్చిదానిలాగా అయిపోయాను. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.